K C R గారు ఆంధ్రాకి మనకి రావాల్సిన కృష్ణా నదీ జలాలు, గ్రావిటీ ద్వారా రావాల్సిన నీళ్లు, గ్రావిటీ రావాల్సిన నీళ్లు వాళ్ళు తీసుకుపోతుంటే నిశ్శబ్దం కూడా కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ధన్యవాదాలు చేస్తారు. కృష్ణా నదీ జలాల్లో మీరు అన్యాయం చేసిండ్రు. ఇది చాలా విచిత్రంగా ఉంది. మరి సరే, మీరు ఎవరైనా అది అది గోదావరి జలాలు అంటే కాదు, కృష్ణా నదీ జలాలు. ఒకసారి జాగ్రత్త వినండి, మీరు జాగ్రత్త వినండి, జాగ్రత్త వినండి. Yeah yeah
Telangana నుంచి కిందికి వాళ్ళు నీళ్లు వదిలితే తప్ప నుంచి మనకు రాని పరిస్థితి అధ్యక్ష ఇవాళ.
ఓకే ప్లీజ్. అరే బీ సైలెంట్ అయ్యా, బీ సైలెంట్.
ఆ పరిస్థితి ఈ రోజు ఉంది కాబట్టి kcr గారు ఒక అడుగు ముందుకు వేసి మెగ్నానిమిటీ చూపించాడు.
బాబు
మనకు సంబంధించిన.
kcr గారు అడుగు ముందుకేసి మెగ్నానిమస్ గా మెగ్నానిమస్ గా తెలంగాణ నీళ్లు మనకిస్తుండు అని ధన్యవాదాలు చెప్తున్నాడు. మీరు యావత్ speaker sir, through you I wish to you know clarify to all the members, to all the members and to the entire Telangana public and Telangana farmers. మేము అపీల్ చేస్తున్నాం, మేము తెలంగాణ ప్రాజెక్ట్స్ అప్పజెప్పడానికి సిద్ధంగా లేము. మీరు బయట రాజకీయం ఏ దుష్ప్రచారం చేసినా ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితిలో లేరు. మీరు నల్గొండలో సభ పెట్టుకోండి, ఎక్కడ సభ పెట్టుకోండి, చేసిన తెలంగాణకు చేసిన అన్యాయం, కృష్ణా నదీ జలాలు, కృష్ణా నదీ జలాలు మీరు మోసం చేసిండ్రు. కృష్ణా రివర్ వాటర్స్ ఆంధ్రప్రదేశ్ దొంగలిస్తే మీరు కోఆపరేట్ చేసిండ్రు. మీరు నల్గొండ పోయే ముందు తెలంగాణ ప్రజల నుంచి కృష్ణా నదీ జలాల్లో మీరు మోసం చేసినందుకు, అన్యాయం చేసినందుకు క్షమాపణ కోరాలని చెప్పి డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాను. ఇంకోది ఇన్సిడెంట్ మీకు చెప్పాలి. తెలంగాణ ఎలక్షన్స్ థర్టీయత్ నవంబర్కి అయినాయి. ట్వంటీ నైన్త్ నవంబర్, ఇది చాలా ఆశ్చర్యకరం. అంటే పోలింగ్ డే ఒకటి సరే, ఇద్దరు ముఖ్యమంత్రుల మధ్యలో ఉన్న ఎంతో మంచి నో మంచి సంబంధం, అనుబంధం, అది బ్యాక్గ్రౌండ్లో పెట్టుకుని ఆలోచన చేయాలి మనం. ముప్పై కాదు ముప్పై తారీఖున పోలింగు, ముప్పై తారీఖున పోలింగు, వాళ్ళే గవర్నమెంట్లో ఉన్నారు. ఇరవై తొమ్మిది రాత్రి నుంచి థర్టీయత్ మార్నింగ్ అంటే పోలింగ్ డే అంటే ఏదో తెలంగాణ ఆంధ్రలో కొట్లాట అవుతుంది, మళ్ళీ మేమే ప్రొడక్ట్ చేస్తాం, ఏదో election voting influence. Twenty ninth morning early midnight అంటే ట్వంటీ నైన్త్ థర్టీయత్ పోలింగ్ డేకి తెల్లారి polling midnight A P government trespassed and forcibly occupied right half of Nagarjuna Sagar Dam on twenty ninth November midnight.
Unauthorizedly by Andhra police numbering approximately four hundred to five hundred. The assailants seized the control of critical points by erecting barricades and barbed wire fencing between thirteenth and fourteenth crest gates. After seizing, they opened the right canal gates and released five thousand cusecs water to the canal without any water release order from K R M B. Now, Speaker sir, ఇప్పుడు నెక్స్ట్ నేను చెప్పేది ఇంకా మీకు ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఓకే ఓకే ఇది ఇది అంటే ఇది నిజంగా కూడా అంటే ఒకటే ఆలోచన చేయాలి, మాకేం తెలియదు విషయం, కానీ గౌరవనీయులు kcr గారు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డికి మంచి సంబంధాలు ఉంటాయి. Election day election day election day K C R గారు ఓడిపోతున్నారని మొత్తం అంతా తెలుస్తున్నది. జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర పోలీసు నాగార్జున డ్యామ్ అదేదో ఇన్సిడెంట్ క్రియేట్ చేయడానికి పంపిస్తే it's clearly there is something behind it. ఇప్పుడు ఆ కింది లెవెల్ ఆఫీసర్స్ కూడా అనుకుంటారు ఇదేదో పైన మాటకు చేసిన అనుకుంటారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు kcr గారు ఒక్క మాట మాట్లాడలేదు ఈ మొత్తం ఇన్సిడెంట్ మీద, మాట్లాడలేదు మాట్లాడలేదు. ఓకే, అయితే ఏంటంటే మీరు వినాలి ఎస్పీఎస్ సార్, ఫస్ట్ డిసెంబర్కి అది ఇమ్మీడియట్లీ కేంద్ర హోమ్ సెక్రటరీ ఇంటర్వ్యూన్ అయ్యి మరి ఇక్కడ పోలీసులు అక్కడ పోలీసులు కొట్టుకుంటారేమో అని చెప్పి కేంద్ర హోమ్ సెక్రటరీ వాళ్ళే ఇంటర్వ్యూన్ అయ్యి వారే ముఖ్యమంత్రి వారే ఫైనాన్స్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు నేను ఏ పొజిషన్ లేవు అప్పుడు. ఒకటో తారీఖున అంటే రిజల్ట్స్ కూడా రాలే, పోలింగ్ అయినాక రిజల్ట్స్ కూడా రాలే. కేంద్ర ప్రభుత్వం సిఆర్పిఎఫ్ని పంపించి ఆంధ్రప్రదేశ్ పోలీస్ని అక్కడి నుంచి పంపించేసినారు. అప్పుడు అధికారంలో ఎవరు? ముఖ్యమంత్రి kcr గారు, ఫైనాన్స్ మినిస్టర్ హరీష్ రావు గారు. మరి కౌంటింగ్ కూడా కాలే. మేము అంటే if at all parliament సభ్యులు ఉన్నాం మేము. ఇదేదో మేం చేసినట్టుగా వీళ్ళు అబద్ధాలు చెప్పడం ఇది సరైన విషయం కాదు. ఓకే, ఇంకా ఇంట్రెస్టింగ్ విషయం చెప్తాం మీకు. ఇది అయిపో ఫస్ట్ డిసెంబర్కి kcr గారు ముఖ్యమంత్రి, kcr గారు ఇరిగేషన్ మంత్రి, స్మితా సబర్వాల్ గారు principal secretary to chief minister, also holding charges incharge secretary irrigation. వారు కేంద్రానికి లేఖ రాస్తారు ఫస్ట్ డిసెంబర్, మేము అధికారంలోకి రాలే.
You are also aware, దయచేసి సభ్యులందరూ కూడా జాగ్రత్త వినాలి. ఇది kcr గారి సెక్రటరీ స్మితా సబర్వాల్ గారు కేంద్రానికి రాసిన లేఖ, మనం అధికారంలో రాకముందు. You are also aware of the fact that both the states, you are also aware of the fact that both the states have agreed in principle to hand over the, to hand over the control of, of common projects, that is Srisailam and N S P, in terms of Gazette notification fifteen July twenty-one. అంటే it very, very, very clearly, very clearly, your government clearly has said that you wanted to hand over the projects. I'm not yielding, sir, I'm not yielding. Ah, very clearly, then government wanted to hand over Nagarjun Sagar to K R M B. Next. Okay. See, okay. Now, మీరు మీరు గత మొన్న ఒక చిన్న చర్చలో మాజీ ఫైనాన్స్ మినిస్టర్ గారు ఒక విషయం చెప్పిండు, అది కూడా నేను ఇప్పుడు క్లియర్ చెప్పేస్తా. అంటే it is wrong అని, it's totally false. సరే, ఆ స్మితా సబర్వాల్ గారి letter I'm just reading out. అంటే ఇది యావత్ ఈ స- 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 నో, నో, స- స- మొత్తం చదువుతా, మొత్తం చదువుతా, మొత్తం చదువుతా, మొత్తం చదువుతా. సి, ఇది మొత్తం స- సభ్యులందరూ కూడా ఇది అర్థం చేసుకోవాలి. స్మితా సబర్వాల్ గారు irrigation secretary and secretary to C M. You are also aware of the fact that both the states have agreed in principle to hand over the control of common projects, that is Srisailam and N S P, in terms of Gazette notification dated fifteenth July twenty twenty-one. But for want of finalizing operation protocol of both the dams, handing over process is being delayed. It is a democratic responsibility of go- both the governments to maintain status quo in respect of controls. Okay, till handing over process is completed. అంటే మేము అప్పచెప్తున్నాము, కానీ ఏదో ప్రాసెస్ కోసం వెయిట్ చేస్తున్నాం అని. ఓకే, మొన్న స్పీకర్ సార్ మొన్న మాట్లాడినప్పుడు మొన్న మాట్లాడినప్పుడు అంటే స్పీకర్ గారు తెలుగులో ఏంటంటే అది స్మితా సబర్వాల్ గారు గౌరవ kcr గారు ముఖ్యమంత్రి గారు ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు వారి ప్రిన్సిపల్ కార్యదర్శి, అదేవిధంగా ఇరిగేషన్ శాఖకి ముఖ్య కార్యదర్శి ఇన్ఛార్జ్గా వారు కేంద్ర ప్రభుత్వానికి ఏం లేఖ రాసినంటే, కేంద్ర ప్రభుత్వం ఏం రాసినంటే కేంద్ర ప్రభుత్వం ఏం రాసినంటే మీకు తెలుసు కదా ఈ నాగార్జున సాగర్ డ్యామ్ ఇవ్వడానికి మేము ఒప్పుకున్నాం కదా అని దాని సారాంశం. మరి నా నాకు అర్థమైన ట్రాన్స్లేషన్ అది. ఓకే.